హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. సెప్టెంబర్ రెండు మంగళవారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, శుక్లపక్షం, తిథి దశమి, రాత్రి పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. వారం మంగళవారం, భౌమవాసరే. నక్షత్రం మూల, రాత్రి ఏడు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. యోగం ప్రీతి, సాయంత్రం నాలుగు గంటల రెండు నిమిషాల వరకు. కరణం తైతుల, ఉదయం పదకొండు గంటల యాభై ఏడు నిమిషాల వరకు. తదుపరి గరజి, రాత్రి పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. వర్జ్యం సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాల నుండి ఏడు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల పదిహేడు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఏడు నిమిషాల వరకు. మరల రాత్రి పది గంటల యాభై నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. అమృతకాలం మధ్యాహ్నం ఒంటి గంట మూడు నిమిషాల నుండి రెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. యమగండ కేతుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. సూర్యరాశి సింహం, చంద్రరాశి ధనసు. సూర్యోదయం ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషాలు, సూర్యాస్తమయం ఆరు గంటల పదమూడు నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.